Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే రాహుల్ స్వప్నకి విడాకులు ఇవ్వ ఇవ్వబోతున్నాడని, ఇక కా రాహుల్ స్వప్నని ఏదో రకంగా వదిలించుకోవాలని చూస్తున్నాడని కావ్యకైతే అర్థమైపోతుంది. అదే విషయాన్ని రాజ్ దగ్గరకు వచ్చి మొత్తం విషయం చెప్తుంది. స్వప్నక్కకి ఇక రాహుల్ చాలా బాధ పెడుతున్నాడని, వేరొక అమ్మాయితో తిరుగుతున్నాడని, స్వప్నని వదిలేస్తానంటున్నాడని చాలా బాధపడిందని చెప్తూ ఉంటే రాజ్ ఆశ్చర్యపోతాడు. వాడు మారిపోయాడు కదా, ఇదివరకులాగా ఉండటం లేదు, చాలా మంచిగా ఇంటి పనులు అటు కుంటున్నాడని అందరూ అనుకుంటున్నాం కదా, ఇంతలో వీడికి ఏం జరిగింది అని చెప్పి ఇక అడుగుతూ ఉంటాడు. కానీ స్వప్న అక్క చాలా ఫీల్ అవుతుందండి. ఈరోజు చాలా బాధపడుతూ ఏడుస్తూ నాకు రాహుల్ గురించి చెప్పింది. నేను కూడా బయట రాహుల్ ఒక అమ్మాయితో మాట్లాడడం నా కళ్ళారా చూశానండి అని చెప్పి కావ్య రాజ్తో చెప్తూ ఉంటే, రేపు పొద్దున్న వాణ్ణి అడుగుతాను, అందరి ముందు వాడిని నిలబెట్టి కడిగి పడేస్తాను, వాడు ఏ రకంగా స్వప్నని ఏ రకంగా బాధ పెడతాడో అందరి ముందు వాడికి చీవాట్లు పెడతాను అని చెప్పి రాజు అంటాడు. మొత్తం మీద ఇక వీళ్ళిద్దరు మాట్లా అయిపోయినాక నెక్స్ట్ డే మార్నింగే ఇక అందరూ కూడా హాల్లో ఉంటారు. ఇక ఒకవైపు రుద్రాణి, అలాగే ఇక మరొక వైపు ఇందిరాదేవి అందరూ కూడా ఇక సోఫాలో కూర్చొని ఉండగా స్వప్నని నీకు విడాకులిస్తాను, ఇక నువ్వు నీతో పాటు నేను ఉండలేను, నీ దారి నీది నా దారి నాది, అసలు నీ మొహాన్ని అద్దంలో చూసుకున్నావా అని చెప్పి స్వప్నని బాధ పెట్టి విడాకుల పత్రాలు చేతిలో పెట్టిన రాహుల్ సంగతి ఇంట్లో అందరి ముందు ఇక బట్టబయలు చేస్తుంది స్వప్న. ఇక రావడం రావడంతోనే డైవర్స్ పేపర్లు తీసుకొచ్చి ఇక రుద్రాణి ఎదురుగా కింద పెడుతుంది. ఏయ్ ఏంటిది అనగానే, మీ అబ్బాయి బాగోతం, మీ అబ్బాయికి నాతో ఉండటం ఇష్టం లేదంట, అందుకని వేరొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని నాకు విడాకులు అడుగుతున్నాడు అని చెప్పి అందరి ముందు ఇక స్వప్న చెప్తుంది. ఆ మాటలు విన్న రుద్రాణి అలాగే దుగ్గిరాల కుటుంబంతో సహా అందరూ షాక్ అవుతారు. ఇక ఒక్కసారిగా అక్కడే ఉన్న కావ్య రాజ్ కూడా ఇక షాక్ అవుతారు. ఇంతలోనే రాహుల్ వస్తాడు. రేయ్ ఏంట్రా ఏంటది, స్వప్న చెప్పింది నిజమా అని చెప్పి అక్కడే ఉన్న సుభాష్ అలాగే ప్రకాశం అందరూ అడుగుతారు. ఇక ఒక్కసారిగా రాహుల్ అయితే అవును, నేను ఇప్పటి వరకు ఎవరికి ఏమీ చెప్పలేదు. కానీ ఇప్పుడు మీరు అందరూ అడుగుతున్నారు కదా, ఈ స్వప్నతో నేను కాపురం చేయలేను. నేను ఈ స్వప్నని ఇక శాశ్వతంగా స్వప్నతో విడాకులు తీసుకుందాం అనుకుంటున్నాను. కాబట్టి నాకు ఈ స్వప్న అవసరం లేదు అని చెప్పి అందరి ముందు కరాఖండిగా చెప్తాడు. ఆ మాటలు విన్న దుగ్గిరాల కుటుంబం షాక్ అవుతుంది. రేయ్, ఏం మాట్లాడుతున్నావురా? స్వప్నని వదులుకోవడం ఏంటి? స్వప్నకి విడాకులు ఇవ్వడం ఏంటి అని చెప్పి అందరూ అడుగుతూ ఉంటే రుద్రాని, రేయ్ పిచ్చి పట్టిందా? నీకు నీ భార్యకి ఎన్నోసార్లు గొడవలు వచ్చాయి, కానీ ఇప్పుడు ఏ గొడవ లేంది ఏంటి మాట్లాడుతున్నావు అని చెప్పి రుద్రాని అడుగుతుంది. మమ్మీ, నువ్వు నాతో ఎక్కువ డిస్కషన్ లాగద్దు. నేను అస్సలకే ఎవరి మాట వినను. నాకు ఈ స్వప్న అంటే ఇష్టం లేదు, ఇష్టం లేదు అని చెప్పి ఇక అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతాడు. దుగ్గిరాల కుటుంబం ఒక్కసారిగా రాహుల్ మాటలు విని షాక్ అయిపోతుంది. రుద్రాణి అని చెప్పి గట్టిగా అరుస్తుంది ఇందిరాదేవి. ఏంటమ్మా అని చెప్పనగానే, ఏంటి ఏంటమ్మా అని అడుగుతున్నావు? నీకు తెలియకుండానే నీ కొడుకు విడాకుల పత్రాలకి ఇక సంతకం చేసి ఇచ్చాడా? ఏంటి వేషాలు? స్వప్న జీవితాన్ని ఇక ఉద్ధరిస్తున్నాడని మేము అడగట్లేదు. స్వప్నకి విడాకులు ఇస్తున్నాడని నీకు తెలిసి కూడా ఏమీ ఎరగనట్టుగా ఉంటున్నావు. మర్యాదగా తల్లి కొడుకులు కలిసి ఏం ప్లాన్ చేశారు అని చెప్పి అడగగానే, అయ్యో అమ్మా, ఈ విషయంలో నాకేమీ తెలీదు. స్వప్న వచ్చి విడాకుల గురించి చెప్పే వరకు వాడికి స్వప్నకి ఏం మధ్యలో డిస్కషన్ జరిగిందో నాకు తెలీదు. మీ అందరితో పాటే నాకు తెలిసింది. ఏ స్వప్న నిజమా కాదా అనగానే, నాకదంతా అనవసరం. ఏ రోజు కూడా నన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రేమగా చూడలేదు. ఎంతసేపు ఆడవాళ్ళతో తిరగడం తప్పించి నన్ను ఏ రోజు ప్రేమగా చూడలేదు. అయినా కూడా నా భర్తని నేను ఎంతో ఎంతో మంచిగా ఉంటున్నాను. కానీ ఈ రోజుకి నాకు తగిన శాస్తే జరిగింది. ఇలాంటి వాడిని ఇష్టపడి పెళ్లి పీటల మీద నుంచి లేచి వచ్చినందుకు నాకు తగిన శిక్ష పడింది. అసలు ఏ రోజు కూడా భర్తగా నన్ను ప్రేమించలేదు. నన్ను ఏ రోజు కూడా దగ్గరకు తీసుకోలేదు. నా జీవితంలో ఏ రోజు రాహుల్ వల్ల నేను సంతోషపడిందే లేదు. కానీ ఈరోజు నన్ను వదిలించుకొని వేరొక అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాడు. ఆ పెళ్ళి ఎలా జరుగుతుందో నేను చూస్తాను అని చెప్పి స్వప్న ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఇంట్లో అందరూ కూడా రాహుల్ షాక్ ఇచ్చిన విషయానికి అందరూ ఆశ్చర్యపోతారు. అమ్మా, నిజానికి నాకేమీ తెలీదు. రాహుల్ గాడు ఇంత పని చేస్తాడని ఊహించలేదు. స్వప్న అంటే నాకు ఇష్టం లేదు. కానీ రాహుల్కి స్వప్నకి బిడ్డ పుట్టినాక స్వప్న మీద నాకు ఎలాంటి కోపము లేదు. అప్పుడప్పుడు ఏదో రకంగా స్వప్ననే నన్ను నా కొడుకుని ఆడుకుంటుంది, అంతే తప్పించి నేను ఈ విషయంలో నాకు జోక్యమే తెలీదు. అయినా వాణ్ణి అడిగి పడేసి విడాకులు ఎందుకు ఇవ్వబోతున్నాడో తెలుసుకుంటాను. నిజానికి నా కొడుకు తప్పు చేస్తే ఇంట్లో అంత అందరితో కంటే ముందు నేనే గెంటేస్తాను.
అప్పటి వరకు మీరు కొంచెం సైలెంట్గా ఉండండి అని చెప్పి రుద్రాణి అయితే ఇంట్లో అందరినీ కూడా కంట్రోల్ చేస్తుంది. చూడు రుద్రాణి, నీ కొడుకు ఎన్ని తప్పులు చేసినా ఊరికే ఊరికే అట్లానే ఏదో కుర్రతనంలో ఉన్నాడని వదిలేశాం. కానీ స్వప్నకు అన్యాయం చెయ్యాలని చూస్తే మాత్రం వాడిని ఎప్పటికీ విడిచిపెట్టం అని చెప్పి అందరూ కూడా అంటారు. ఇక ఒకవైపు ఇక కావ్య అలాగే రాజ్ కూడా స్వప్నక్క గురించి బాగా బాధపడుతుంది కావ్య. ఇంతలోనే ఇక రాజ్ అయితే, చూడు కళావతి, నువ్వు బాధపడద్దు, ఖచ్చితంగా స్వప్నకి రాహుల్కి విడాకులు అవ్వకుండా చూసే బాధ్యత నాది అని చెప్పి సర్ది చెప్తాడు. ఇక రుద్రాణి లోపలికి రావడం రావడం రాహుల్ దగ్గరకు వచ్చి రేయ్ రాస్కేల్ అని చెప్పి చంప పగల కొడుతుంది. ఒక్క నిమిషం స్టన్ అయిపోతాడు రాహుల్ అయితే. మమ్మీ ఏంటి, ఎందుకు కొట్టావు అని చెప్పి అనగానే, నిన్ను కొట్టాలా చంపాలా, నీకేమన్నా మైండ్ ఉందా, మైండ్ ఉండే పని చేస్తున్నావా, ఏమనుకుంటున్నావురా బెదవా, ఈరోజు స్వప్నకి విడాకులు ఇచ్చి రోడ్డు మీద అడుక్కుని తిందామనుకుంటున్నావా అని చెప్పి పిచ్చి పిచ్చిగా కేకలేసి ఇక రాహుల్ని చంపలు వాయిస్తుంది. మమ్మీ మమ్మీ ఆగు, ఆగుతావా, అసలు నువ్వేమనుకుంటున్నావు మమ్మీ, రాహుల్ని తక్కువ అంచనా వేసావా, అసలు ఈ ఇంట్లో నీకు నాకు ఏం విలువ ఉంది, ఏం మర్యాద ఉంది, ఎప్పుడు చూసినా నువ్వు ఏదో ఒకటి ప్లాన్ చేయడం, ఆ ప్లాన్ని ఏదో రకంగా అటర్ప్లాఫ్ చేసుకోవడం తప్ప నిన్ను నన్ను ఈ ఇంట్లో చీడ పురుగులను చూసినట్టే చూస్తున్నారు. కనీసం ఆ చీడ పురుగులైనా చెదని తిప్పి ఇంటిని గుల్ల చేస్తాయి. కానీ నీకు నాకు ఆ సామర్థ్యం లేదు మమ్మీ, అందుకే నా దారి నేను చూసుకున్నాను. నీకు ఈ విషయంలో ఇన్వాల్వ్మెంట్ లేదు, ఇది నా ఓన్ డెసిషన్. నేను ఒక అందాల అప్సరస లాంటి ఉన్నదాన్ని పట్టాను, దానికి మనకంటే ఎంతో డబ్బుంది, ఆస్తుంది, నేను కావాలని కోరుకుంటుంది. కాబట్టి దాన్ని పెళ్లి చేసుకొని ఈ దరిద్రాన్ని వదిలించుకుందాం అనుకుంటున్నాను. నేను ఇక ఎవరు ఊ అన్నా ఆ అన్నా ఎన్ని మాట్లాడినా స్వప్నకి విడాకులిచ్చి దాన్ని పెళ్లి చేసుకొని శాశ్వతంగా డబ్బున్న వాళ్ళలాగా హ్యాపీగా గడిపేస్తాను మమ్మీ అని చెప్పి అనగానే, రేయ్ ఏం మాట్లాడుతున్నావురా, అంటే నిజంగానే నువ్వు అనగానే, అవును అది చెప్పింది నిజమే, స్వప్న చాలా రోజులు నేనంటే ఇష్టం అని చెప్పి ఈ ఇంటికి మహారాణి అయిపోవాలని వచ్చింది. ఈరోజు నేను ఒక డబ్బున్న దాన్ని చూసి మహారాజుని అయిపోవాలని దీన్ని వదిలేస్తున్నాను. ఇక్కడ ఎవరు ఎవరి కోసం తప్పులు చేయట్లేదు, నా ఎదుగుదల కోసమే తప్పు చేస్తున్నాను. నువ్వు కూడా నాతో వచ్చే మమ్మీ అనగానే, ఏం మాట్లాడుతున్నావురా, ఇదంతా కూడా నాకెందుకో నమ్మశక్యంగా అనిపించట్లేదు. నిన్ను ఇష్టపడిన ఆ అమ్మాయి ఎవరు అనగానే, ఇదిగో మమ్మీ అని చెప్పి ఫోటో చూపిస్తాడు. ఫోటో చూసి, ఏంట్రా రాహుల్, నువ్వు నిజానికి ఎంతగా చేస్తావని నేను ఊహించలేకపోతున్నాను అనగానే, నువ్వు ఊహించలేవు కానీ మమ్మీ, రేపు నేను ఉన్నవాడి స్థానంలో ఉంటే నువ్వే ఊహించుకో. డబ్బు మీద నడవగలుగుతాము, డబ్బుతో మనం హ్యాపీగా జీవితం గడుపుతాము. ఈ దుగ్గిరాల ఇంట్లో వాళ్ళందరూ కూడా మన చేతులకి చిల్లిగా రూపాయి ఇవ్వరు. ఎంతసేపు ఆ రాజ్ని కళ్యాణ్ని ఈ ఇంటి వారసులుగా లెక్కేస్తారు. ఏ రోజు నన్ను లెక్కేయట్లేదు. అలాగేనని ఈ స్వప్న ఏ రోజు కూడా నాకు రూపాయి కూడా చూపించదు. ధన ఆస్తి, ధని పిల్ల, ధని గురించి ఆలోచించుకుంటుంది. అందుకే నేను జీవితాంతం సంతోషంగా బ్రతకాలన్నా, డబ్బు మీద నడవాలన్నా నేను స్వప్నకి విడాకులు ఇవ్వాల్సిందే అని చెప్పి అంటాడు. ఇక రుద్రాణి స్టన్ అయిపోతుంది. ఏం జరుగుతుందో కూడా అర్థం కాదు. ఇక మరొక పక్క ఇక ఇంట్లో అందరూ కూడా బాధపడుతూ ఉంటారు స్వప్న కోసం. ఇక కావ్య అయితే, ఏమండి చూశారు కదా రాహుల్ ఎంతకు తెగించాడో. ఇంతవరకు ఎప్పుడూ కూడా స్వప్నక్కతో గొడవలు పడేవాడు, ఏదో రకంగా కలిసిపోయేవాళ్ళు. అంతేకాని ఎప్పుడూ కూడా ఈ రకంగా రాహుల్ ప్రవర్తించలేదు. రాహుల్ని ఇంతలాగా మార్చేసిన ఆ ఆడదెవరో కనుక్కోవాలి. అసలు దాని పుట్టు పూర్వత్వాలు లాగాలి. అది అసలు ఎలాంటిదో, రాహుల్ని ఏ రకంగా బుట్టలో వేసుకుందో తెలుసుకోవాలండి. అప్పటి వరకు ఈ విషయం ఎవరికీ తెలియకూడదు అనగానే వెంటనే రాజ్, అవును కళావతి, రాహుల్ గురించి నాకు బాగా తెలుసు. వాడికి చెడు లక్షణాలు ఉన్నాయి కానీ ఏకంగా ఈ రకంగా స్వప్నకి విడాకులు ఇచ్చేసి శాశ్వతంగా ఈ ఇంటి నుంచే వెళ్ళిపోదామని వాడికి ఎంత ఆలోచన వచ్చిందంటే అంతగా మార్చిన ఆ కిలాడి ఎవరో కనిపెట్టాలి అని చెప్పి ఇక రాజ్ కూడా అంటాడు. ఇక మరొక పక్క దుగ్గిరాల కుటుంబం అందరూ కూడా కావ్యకి అలాగే రాజ్కి, అప్పుకి, కళ్యాణ్కి ఇద్దరిని చూసి మరొక వైపు స్వప్న అలా ఒంటరిగా ఉండటం చూసి చాలా బాధపడుతూ ఉంటారు. త్వరలోనే స్వప్న కష్టాలు కూడా గట్టెక్కాలని అనుకుంటూ ఉంటారు. ఇక కావ్యరాజ్ అయితే అలా బయటికి వెళ్తూ ఉంటే ఇక అప్పుడే కరెక్ట్గా రాహుల్ ఆ రోజు మాట్లాడిన అమ్మాయి కనిపిస్తుంది. ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం స్లో చేయండి అని చెప్పి కావ్య అనగానే, ఏంటి కళావతి అనగానే, ఇదిగో రాహుల్ ఆ రోజు ఇక రోడ్డు మీద ఐస్ క్రీమ్ తినిపిస్తూ మాట్లాడిన అమ్మాయి ఈ అమ్మాయే. ఈ అమ్మాయి ఈరోజు ఎవరో అతనితో ఏం చేస్తుందబ్బా అనగానే, ఏంటి నువ్వు కరెక్ట్గా చూసావా, నిజంగా రాహుల్ పెళ్లి చేసుకుంటానని అందరి ముందు చెప్పిన అమ్మాయి ఈ అమ్మాయినా అని చెప్పి రాజు అంటాడు. అవునండి, నేను ఆ రోజు చూశాను, స్వప్నక్కకు అడిగాను కూడా, వెళ్ళి అడిగి కడిగేద్దామంటే స్వప్నక్క నన్ను అడగనివ్వలేదు అనగానే వెంటనే రాజు అయితే, సరే అసలు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, ఆ అమ్మాయి ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకోవాలి పదా అని చెప్పి ఇద్దరు వెళ్ళేసరికి ఇక అసలు నిజ స్వరూపం మొత్తం కూడా బయటపడిపోతుంది. ఆ అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళయిందని, ఆ ఇద్దరు భార్యాభర్తలు రాహుల్ని మోసం చేసి రాహుల్ ఆస్తిని కొట్టేయాలని ప్లాన్ చేస్తున్నారని క్లియర్ అండ్ కట్గా అర్థమైపోతుంది. ఇక ఒక్కసారిగా కా కావ్యరాజ్ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు.
ఇక రాహుల్కి మాయ మాటలు చెప్తున్న అమ్మాయి అయితే, ఏమండి ఇంకా కొన్ని రోజులు మాత్రమే ఆ రాహుల్ నాకు ఇక డబ్బున్న అమ్మాయి, డబ్బున్నవాడు కాబట్టి మనం ఏది అడిగితే అది ఇస్తూనే ఉంటాడు. ఈరోజు ఇక తన భార్య మెడలో ఉన్న నెక్లెస్ని తీసుకొచ్చి ఇచ్చాడు. రేపు తను సంతకాలు పెట్టి డైవర్స్ పేపర్లు తీసుకొచ్చి ఇస్తాడు. ఇక ఎల్లుండు నాకు రాహుల్కి పెళ్ళి, అవతల ఎల్లుండు ఆస్తి మొత్తం నా పేరు మీద రాపించి వాణ్ణి చంపేయాలి, అంతే ఈజీగా మనం కోటీశ్వరులం అయిపోతామండి అని చెప్పి ఇద్దరూ మాట్లాడుకుంటారు. ఇక ఆ మాటలు విని కావ్య అయితే, ఇప్పుడు అర్థమైందండి ఈ రాహుల్ని ఎందుకు పెళ్లి చేసుకోబోతుందో. ఒక ఆల్రెడీ ఒక పిల్ల తండ్రి కూడా ఉన్న వీడిని పెళ్లి చేసుకోబోతుంది అంటే అది ఎవరా అని చెప్పి ఊహించాను. ఆల్రెడీ ఆ దానికి కూడా పెళ్ళైపోయింది. ఇప్పుడు చెప్దామండి రాహుల్ని ఏ రకంగా ఏం చేయాలో ఆలోచన వచ్చింది అని చెప్పి అనగానే, ఏంటి కళావతి ఏం ఆలోచించావు? వాడు చేసిన స్టూపిడ్ పనికి అలాగే మోసపోవాలి అనగానే, మోసపోవడం కాదండి, లైఫ్లో ఎప్పుడు కూడా స్వప్నకనే కాదు ఎవరిని మోసం చేయకుండా రాహుల్ కూడా మోసపోకుండా ఉండాలి అంటే ఇంట్లో నుంచి రాహుల్కి బయటికి పంపించేయాలి. ఎంతైనా బయటకు వెళ్తే తెలుస్తుంది ఖచ్చితంగా మనుషుల విలువ, మనసుల విలువ, బంధాల విలువ అని చెప్పి అనగానే, ఎస్ కళావతి అవును, స్వప్న విషయంలో రాహుల్ చాలా చండాలంగా ప్రవర్తిస్తున్నాడు కాబట్టి రాహుల్కి ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తాను అని చెప్పి ఇక వెంటనే రాహుల్ని ఇక ఇంట్లోకి అడగడానికి వెళ్తారు. అప్పటికే రాహుల్ రెచ్చిపోతూ ఉంటాడు. స్వప్న ఏమో ఇక సైలెంట్గా ఉంటుంది. ఏయ్ స్వప్న, నీకు విడాకుల పత్రాలు ఇచ్చాను, దాని మీద సంతకం చేయమన్నాను, నువ్వు నాకు సంతకం చేసిస్తే నేను వెళ్ళిపోతాను అని చెప్పి అనగానే వెంటనే కూడా స్వప్న, రాహుల్ నువ్వు నన్ను ఇష్టపడకపోయినా నేను నేను ఇష్టపడ్డాను, నువ్వు నాతో కాటు ఆ ఒక పాపను కూడా కన్నావు, నువ్వు నన్ను వదిలేసి ఎలా పెళ్లి చేసుకుంటావు, అసలు నీకు పెళ్ళయిందని అవతల మనిషికి చెప్పావా అని చెప్పి అనగానే, ఏ షడప్, ఇవన్నీ నీకు అవసరమా, భర్త అంటే గౌరవం లేదు, నాకంటూ ఈ ఇంట్లో ఒక కనీసం ఒక పని పాట లేదు, నేను ఏ రోజు దూరం ఉండే, అలాంటప్పుడు నాకేం పని అని చెప్పి ఇక దబ్ బాగా దబాయిస్తూ ఉంటాడు. కరెక్ట్గా కావ్యరాజు అప్పుడే వచ్చి ఇక రాహుల్ కాలర్ పట్టుకొని, రేయ్ నువ్వు ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను విడాకులిస్తానని బెదిరించుతావేంట్రా, నిజానికి నీకే స్వప్న విడాకులిస్తుంది. ఏ స్వప్న, వీళ్ళు లేకపోతే నువ్వు బ్రతకలేవా? జీవితాంతం నిన్ను ఇంట్లో అందరూ కూడా ఒక మనవరాలుగా చూస్తూ ఉంటారు, నువ్వు ఎప్పటికీ ఈ ఇంటికి కోడలివి, మనవరాలివి, ఇలాంటి వాళ్ళ గురించి నువ్వు బాధపడనవసరం లేదు అని చెప్పి రాజు అంటాడు. రేయ్ ఏం మాట్లాడుతున్నావురా, వాళ్ళిద్దరూ భార్యాభర్తలు, వాళ్ళిద్దరూ విడిపోమని సలహా ఇస్తున్నావా అని చెప్పి అపర్ణ అనగానే, లేదు మమ్మీ, అసలు ఈ రాహుల్ గాడికి ఈ ఇంట్లో ఉండే అర్హతే లేదు. ఇంట్లో ఉంటూ ఒకవైపు స్వప్నతో మాట్లాడుతూ మరొక వైపు మరొక అమ్మాయితో తిరుగుతూ ఈరోజు స్వప్నకి విడాకులు ఇవ్వాలనుకున్నాడు. వీణ్ణి ఇలాగే వదిలేస్తూ ఉంటే ఏదో ఒక రోజు చివరాఖరికి ఈ ఇల్లుని ఆ అమ్మాయిలతో నింపేస్తాడు అని చెప్పి అనగానే అసలు ఏం జరుగుతుంది ఈ ఇంట్లో అని చెప్పి గట్టిగా అరుస్తుంది అపర్ణ. ఇక రాహుల్, ఇంకా ఆలోచిస్తున్నావేంటి, వెళ్ళు, నీ ప్రియురాల దగ్గరికే వెళ్ళు అనగానే రాహుల్కి ఏమీ అర్థం కాదు. ఏంటి రాజ్, నా ప్రియురాల దగ్గరికే వెళ్తాను, నేను ఇంకెక్కడికైనా వెళ్తాను, నాకు ఈ ఇంటితో సంబంధమే లేదు. ఎన్నాళ్ళు మీరందరూ నాకున్నారని అనుకున్నాను, కానీ ఈరోజు నేను ప్రేమించిన అమ్మాయే నాకు ఇష్టం. ఈ ఇంట్లో వాళ్ళతో నాకు సంబంధం లేదు. స్వప్న విడాకుల మీద సంతకం పెట్టు అనగానే ఉన్న పలంగా కావ్య, పెట్టక్క, పెట్టినా పర్వాలేదు, ఇలాంటి వాడితో నువ్వు ఉండే కంటే అనగానే ఇక రుద్రానికి రాహుల్కి ఏమీ అర్థం కాదు. ఏ కావ్య, మీ అక్క చేత డైవర్స్ ఇప్పిస్తున్నావో, రేపొద్దున ఏ సమస్య వచ్చినా నువ్వే చూసుకోవాలి. రాహుల్ అంటే స్వప్నకు కూడా ఇష్టం లేదు కాబట్టి రాహుల్ విడాకులు తీసుకుంటున్నాడు, మరి స్వప్న కూడా విడాకులు తీసుకుంటుందా అని చెప్పి అనగానే తీసుకుంటాను అని చెప్పి అంటుంది స్వప్న. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాణి. ఏంటి, నువ్వు నీ విడాకులు తీసుకుంటావా అంటే నీకంటూ నీ భర్త మీద ఇష్టం లేదా అని చెప్పి అడగగానే, నీకు నీ భర్త అంటే ఇష్టం ఉందా రుద్రాణి గారు? నువ్వు కూడా ఇంటికి వదిలి భర్తను వదిలి ఇక్కడికి వచ్చేసావు. నీకంటూ హ్యాపీగా జీవితాంతం గడిపేయడానికి తిండి పెట్టడానికి దుగ్గిరాల కుటుంబంలో అందరినీ తలకొక వరుస కింద పెట్టుకొని ఇక్కడ బ్రతికేస్తున్నావు. అలాంటిది నాకంటూ వీళ్ళందరూ కూడా అయిన వాళ్ళే, వీళ్ళ దగ్గర గడిపేయడంలో తప్పే ఉంది అని చెప్పి స్వప్న అంటుంది. ఇదేంటి ఎంత లేని కాన్ఫిడెన్స్ పెరిగిపోయిందా అని చెప్పి ఆశ్చర్యపోతూ ఉంటే రాహుల్ ఇంట్లో నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెళ్ళిపోతున్నప్పుడు రుద్రాణి అయితే, ఒరే రాహుల్ నా మాట వినరా, నా మాట విను అనగానే, లేదు మమ్మీ నువ్వే నా మాట విను, అసలు ఇక్కడ ఉండాల్సిన కర్మే నీకు లేదు, నువ్వు నాతో పాటు రా మమ్మీ, నాతో పాటు రా అని చెప్పి రుద్రాణిని కూడా తీసుకుని వెళ్ళిపోతాడు. ఇక రుద్రాణిని కూడా తీసుకుని వెళ్ళిపోయిన మరుక్షణం స్వప్న చాలా హ్యాపీగా కనిపిస్తుంది. ఇంట్లో అందరూ కూడా స్వప్నను చూసి షాక్ అయిపోతారు. అప్పు వచ్చి, అక్క ఏంటక్క నువ్వు, స్వప్న స్వప్నక్క గురించి నీకు తెలిసింది కాదు, రాహుల్ చెడు తిరుగు తిరగడం వాస్తవమే, కానీ దారిలో పెట్టాలి కానీ ఇలా విడాకుల గురించి నువ్వు ఇలా మీరిద్దరు చెప్పడం నచ్చలేదు నాకు అని చెప్పి అప్పు అనగానే ఇక వెంటనే కళ్యాణ్ కూచి సారీ పొట్టి, మా అన్నయ్య మా వదిన ఏం చేసినా కరెక్టే, వాడి గురించి మొత్తం ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ అందరికీ తెలుసు, నీకు తెలియదా అనగానే ఒక్కసారిగా అప్పు షాక్ అవుతుంది.
అప్పుడు అసలు నిజం బయటపడుతుంది. ఆల్రెడీ ఆ అమ్మాయికి పెళ్ళయ్యి రాహుల్ని ట్రాప్ చేసింది. అందువల్ల రాహుల్కి తగిన శాస్తి జరగాలని, రాహుల్ కూడా ఇంట్లో నుంచి వెళ్తేనే కష్టాలు తెలుసుకొని నార్మల్ పరిస్థితికి వస్తాడని అన్నయ్య వదిన ఇలా ప్లాన్ చేశారు. అనగానే మేము అనుకోవడం ఊహించింది కరెక్టే అయితే గంట లోపల రాహుల్ అలాగే అత్తను తీసుకొని ఇంటికి వస్తాడు అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇక వెంటనే రాహుల్ రుద్రాని బయటకు వెళ్ళి ఇక ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి అయితే వెళ్తారు. రుద్రాని వచ్చి, ఏంట్రా నువ్వేవో చెప్తున్నావు, నాకైతే నమ్మశక్యంగా అనిపించట్లేదు, నిజంగా అంత ఉన్న వాళ్ళ అమ్మాయిని నువ్వెలా పట్టావరా అని చెప్పి అనగానే లోపల సౌండ్ వస్తూ ఉంటుంది. ఏంటబ్బా అని చెప్పి చూసేసరికి ఇక రాహుల్ వాళ్ళ లవరో అసలు నిజ స్వరూపం బయటపడుతుంది. ఇక వెంటనే, ఏమే నువ్వు నేను కలిసి భార్యాభర్తలమని రాహుల్కి తెలియకూడదు, అలా తెలిస్తే చేతి వరకు వచ్చిన ఆస్తి పోతుంది, కాబట్టి హ్యాపీగా నువ్వు నేను ఉన్నానని కూడా మొహమాట పడద్దు, రాహుల్తో క్లోజ్గా ఉండు, విడాకుల పత్రాల మీద సంతకం చేసి తీసుకొస్తాడు కాబట్టి ఇమీడియట్లీగా ఈ రోజేనే గుళ్ళోనే పెళ్లి చేసుకో, ఆ తర్వాత కదా నేను నడుపుతాను, నీకు కజిన్ లాగా యాక్టింగ్ చేస్తున్నాను కాబట్టి దుగ్గిరాల ఇంట్లో ఆస్తి మొత్తం కూడా మనదే అవుతుంది అని చెప్పి ఇద్దరు కూడా మాట్లాడుకోవడం రాహుల్ రుద్రాని వినేస్తారు. దెబ్బకు రుద్రానికి ఫీజులు ఎగిరిపోతాయి. ఒరే వెధవా అన్నారు వెధవా, నీ వల్ల నా జీవితంలో ఎప్పుడూ లేనిది ఇంత కాన్ఫిడెన్స్గా నీతో వచ్చాను కదా, నాదిరా బుద్ధి తక్కువ, మోసపోయావు కదరా అని చెప్పి చంపలు పగలగొడుతుంది. మమ్మీ సారీ మమ్మీ, నేను ఇంతలా మోసపోతానని ఊహించలేదు, పద మమ్మీ మనం ఇంటికి వెళ్ళిపోదాం అనగానే ఇక వెంటనే అక్కడ ఉన్న అమ్మాయి పరుగున వచ్చి రాహుల్ ఎప్పుడు వచ్చావు అనగానే చంప పగల కొడుతుంది రుద్రాణి. ఎవరు మీరు నన్ను కొడతారనగానే రాహుల్ వాళ్ళ అమ్మని, అయినా నువ్వు నీ భర్త కలిసి నా కొడుకుని మోసం చేస్తారా అని చెప్పి ఇక టపా టపా కొడుతూ ఉంటే ఒకవైపు ఇక రాహుల్ అయితే, ఛీ నువ్వు పెళ్ళి అయిపోయిన దానివన్నమాట, నన్ను మోసం చేస్తావా నిన్ను అనగానే, ఏంటి మోసం మోసం తగ్గించుకుంటున్నావు, నువ్వు నన్ను మోసం చేయలేదా, నువ్వు కూడా రోడ్డు మీద తిరిగేవాడివే, ఇప్పుడే నీ గురించి ఫోన్ వచ్చింది మాకు, నువ్వు మీ అమ్మ ఇద్దరు కూడా రోడ్డు మీద ఉన్న వాళ్ళే, నీతో పాటు నేనెందుకు పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఇక అది కూడా హ్యాండించేస్తుంది. ఇక వెంటనే ఇక బాల్ని కొడితే గోడకేసి కొడితే తిరిగి వచ్చినట్టుగా మళ్ళా రుద్రాని వాళ్ళ ఇంటికే వస్తారు, సారీ దుగ్గిరాల ఇంటికే వస్తారు కళ్యాణ్ రాహుల్ అలాగే రుద్రాణి ఇద్దరిని చూసి దుగ్గిరాల కుటుంబంలో స్వప్న అయితే ఆగండి గేటు దగ్గరే అని చెప్పి గట్టిగా అరుస్తుంది.
సారీ సారీ స్వప్న, నిజానికి నా కొడుకంటే నాకు అసహ్యమే, కానీ వాడే నన్ను బయటకు తీసుకుని వెళ్ళాడు. నేను ఎప్పటికీ వాడిని క్షమించలేను. వాడొక వెర్రిబాగులోడు. నిజానికి ఈరోజు వాడు ఒక అమ్మాయి చేతిలో మోసపోయాడు అనగానే చాలు ఆపండి, ఇంకా ఎన్ని రోజులు మీ అబ్బాయి గురించి పాజిటివ్గా ఆలోచించి అవతల నెత్తి మీద రుద్దుతారు. ఈరోజు నేను చెప్తున్నాను రాజ్, కావ్య మీరందరూ కలిసి రాహుల్లో మార్పు వస్తుందని అనుకుంటున్నారు, కానీ వీళ్ళు ఈ ఇంటికి పట్టిన శనిగ్రహాలు. వీళ్ళ వల్ల నా జీవితం ఎప్పుడో పోయింది. అందువల్ల నేను ఎప్పటికీ కూడా రాహుల్ని క్షమించలేను అని చెప్పి ఇక చాలా గట్టిగా స్వప్న బాధపడుతూ ఉంటుంది. ఇక రాహుల్ వెంటనే స్వప్న కాలు పట్టుకొని ఏడ్చేస్తూ ఉంటాడు. ఇక రుద్రాణి అయితే, అమ్మా వాడిని క్షమించండి, వాడు వాడి పని పాట లేదని, వాడిని ఇంట్లో ఎవరూ పట్టించుకోవట్లేదని, ఆ అమ్మాయి ఎవరో ఇక వీణ్ణి ట్రాప్లో పడేసరికి వాడు మాయలో వెళ్ళిపోయాడు. అందుకే వాడికి కూడా మన ఆఫీసులో ఏదో ఒక వర్క్ ఇచ్చి వాడిని కూడా మనిషిని చెయ్యండి. కావ్య విషయంలో మీరందరూ బాధపడుతున్నారు, అప్పు విషయంలో అందరూ బాధపడుతున్నారు, మరి స్వప్న విషయంలో కూడా మీరందరూ కూడా ఒక నిర్ణయం తీసుకోండి. స్వప్న గురించి రాహుల్ని కూడా ఏదో ఒక రకంగా మనిషిని చెయ్యండి. మేము చేసిన తప్పుకి ఇంట్లో నుంచి మమ్మల్ని గెంటేసినా పర్వాలేదు, కానీ నా మనవరాల గురించి ఒక్కసారి ఆలోచించండి అని దుగ్గిరాల కుటుంబం మీద అందరి దగ్గర చాలా జాలిగా మాట్లాడుతుంది రుద్రాణి. ఇక జాలి మాటలకి ఇంట్లో అందరూ నమ్మేస్తారు. ఒకవైపు ఇక రాజ్ అలాగే కళ్యాణ్ ఇద్దరూ కూడా ఇంట్లోనే ఉండటం, ఆఫీస్కి ఎవరు వెళ్ళకపోవటం, ఇదంతా కూడా చూసుకొని రాజ్ ఒక నిర్ణయం తీసుకుంటాడు. చూడు రాహుల్, ఈరోజు నీ విషయంలో నాకు చాలా అసహ్యం వేసింది. నీ ప్రవర్తన విధానానికి నిన్ను శాశ్వతంగా ఇంట్లో నుంచి గెంటేయాలి. కానీ నువ్వు డబ్బు కోసం ఇలాంటి కక్కుర్తి పనులు చేస్తున్నావు కాబట్టి, డబ్బే శాశ్వతం అనుకుంటున్నావు కాబట్టి నీకు రెండో ఛాన్స్ ఇస్తున్నాను. నువ్వు ఖచ్చితంగా ఆఫీస్కు వచ్చి అన్ని విషయాలు నీ చేతిలో పెడుతున్నాము. స్వప్న విషయంలో ఇంకొకసారి ఏదైనా పని చేస్తే ఇమీడియట్లీగా నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాము. ఆ పసిపాప గురించి నిన్ను ఈరోజు నీకు ఒక సెకండ్ ఛాన్స్ ఇస్తున్నాను అని చెప్పి రాజ్ అనగానే ఇంట్లో అందరూ కూడా, ఒరే రాజ్ చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు, ఒరే రాహుల్ నీలాంటి వాడిని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టి ఎప్పటికీ ఇంటికి అడుగు కూడా పెట్టకూడదు, కానీ నా మనవడు నీకు ఒక సెకండ్ ఛాన్స్ ఇస్తున్నాడు కాబట్టి నువ్వు బుద్ధిగా మసులుకొని భార్యని బిడ్డని పువ్వుల్లో పెట్టుకొని చూసుకో అని చెప్పి ఇక అనడంతో రాహుల్ రుద్రాణి ఇద్దరు కూడా సంతోషపడి, అమ్మా ఇంతకాలం నా కొడుకు దేనికి పనికిరాడన్నట్టుగా అందరూ ఉంటున్నారని నేను ఏ రోజు కూడా మిమ్మల్ని అందరినీ బాధ పెడుతూ వచ్చాను. ఇక నుంచి మాలో ఉన్న మంచిని కూడా చూస్తారమ్మా. నా కొడుకు ఈ ఇంటికి ఏ రకంగా చూస్తాడో మీరే అర్థం చేసుకోండి అని చెప్పి మొత్తం మీద రాహుల్ రుద్రాణి మళ్ళా ఇంటికి వచ్చి ఇక ఆఫీస్లోకి రాహుల్ అయితే వెళ్తూ ఉంటాడు. ఇటు చూస్తే కావ్య కొంచెం కొంచెం ప్రెగ్నెంట్లో ప్రెగ్నెన్సీ విషయంలో నెలలు గడుస్తూ ఉంటాయి. ఎటు అప్పు కూడా నెలలు గడుస్తూ ఉంటాయి. రాహుల్ రుద్రాణి ఇద్దరు కూడా ఆఫీస్ని ఎలా దోచేయాలి, ఏ రకంగా దోచేయాలని ప్లాన్స్ చేస్తూ ఉంటారు. ఇక అప్పటికే కావ్య విషయంలో రాజ్కి అన్ని విషయాలు తెలుసు కాబట్టి ఇక కావ్యని ఇంట్లో పెట్టుకుని ఉంటే ఖచ్చితంగా కావ్య విషయం ఇంట్లో అందరికీ తెలిసిపోతుందని ఇక గమనిస్తాడు. కావ్య కూడా, ఏమండి నేను ఏ రోజు ఏమీ అడగలేదు, మీకు ఒక విషయం అడగాలనుకుంటున్నాను. దుగ్గిరాల ఇంట్లో అందరూ కూడా నా జీవితం గురించి, మన ఇద్దరి జీవితాల గురించి ఎంతో సంతోషపడుతున్నారు. వాళ్ళ సంతోషాన్ని వెనక్కి లాగటం కరెక్ట్ కాదు. ఎగ్జిట్ ప్లాన్ ప్రకారం ఇంకొక నెల రోజుల ముందే మనం ఇంట్లో నుంచి ఎగ్జిట్ అయిపోవాలి, హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలి. ఆ దేవుడు నిజంగా నా ఎందు ఉంటే నేను బ్రతికితే ఇంటికి వస్తాను, లేదంటే మనకు పుట్టిన బిడ్డలను తీసుకుని మీరు ఇంటికి వెళ్ళండి, నా జీవితంలో నాకు అంతకు మించి ఇంకేం అవసరం లేదు అని చెప్పి రాజ్కి చెప్పడం జరుగుతుంది. ఇక రాజ్ కావ్య అయితే మొత్తం మీద ఇక కావ్యని రాజ్ తీసుకొని ఇక కావ్య విషయంలో, డెలివరీ విషయంలో ఇంట్లో అందరికీ కూడా కొన్ని విషయాలు మాత్రమే చెప్పి అసలు విషయాలు చెప్పకుండా ఇక బయటకైతే వచ్చేస్తారు. మొత్తం మీద కావ్యరాజ్ బయటికి అడుగుపెట్టిన మరుక్షణం ఇక్కడ రాహుల్ ఆఫీసు మొత్తం కూడా అల్లకొల్లాలు చేసి డబ్బుని చాలా వరకు అడ్డగోళంగా పక్కకి సైడ్ చేసి దుగ్గిరాల ఇంటిని ఇక ఏకంగా పేద కుటుంబంలాగా చేయటం కోసం నానా ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఇటు కావ్యని తీసుకొని ట్రీట్మెంట్ కోసమని హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి రాజ్ కావ్య పిల్లలు పుట్టే వరకు కావ్య ప్రాణాలతో ఉంటుందా, లేదంటే ఆ దేవుడు కావ్యకి ప్రాణం పోస్తాడా అని చెప్పి రాజు ఎంతో ఆశగా ఒకవైపు భయంతోనూ ఒకవైపు బాధతోనూ ఇక హాస్పిటల్లో అడ్మిట్ అవుతారు. ఇక కావ్యకి పిల్లలు పుట్టి కావ్య ప్రాణాలతో తిరిగి ఇంటికి వస్తుందా, లేదంటే ఈ లోపలే రాహుల్ ఆస్తి మొత్తం కూడా చేత చిక్కించుకొని దుగ్గిరాల ఇంటిని రోడ్డు పాల చేస్తాడా, అసలు ఏం జరగబోతుంది అనేది తెలుసుకోవాలనుకుంటే రాబోయే ఎపిసోడ్స్ని తప్పకుండా ఇంట్రెస్టింగ్గా చూడాలనుకుంటే ఇక్కడే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, take care, thank you for watching.